అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు మనకు మరొకసారి ఈ రైతులకు మాత్రమే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా మూడు పథకాలకు సంబంధించిన డబ్బులండి. ఇక ఈ డబ్బులు ఏ ఏ పథకాలకు సంబంధించి చేస్తున్నారు, ఏ రైతులకు జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గత నెల రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు దాదాపు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ మూడు పథకాల్లో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ముఖ్యంగా rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, సున్నా వడ్డీకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమాకు సంబంధించి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో మనకు రైతుల ఖాతాల్లోకి అయితే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి గతంలో పడని వారికి మాత్రమే, అంటే గతంలో కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల చాలా వరకు కూడా డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేయండి, అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా తప్పకుండా లింక్ అనేది చేసుకోండి, మీకు అప్పుడే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.